హాయ్ అండి, నమస్తే. నేను మీ పుష్ప. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాల్టి రెసిపీ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను చెప్పిన విధంగా చేశారు అంటే మీ ఇంట్లో వాళ్ళతో ఈరోజు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మార్కులు కొట్టేయచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించేసుకొని ఒక గిన్నెలో వన్ లీటరు నీళ్లు తీసుకొని అవి మరిగిన తర్వాత మన చిక్కుడుకాయ సాల్ట్ కూడా వేసుకొని ప్లేట్ మూసేసేసి బాగా ఉడకనిద్దాం. ఇవి ఉడికే లోపల చూడండి ఇక్కడ ఎలా ఉడికినాయో. ఇప్పుడు చేత్తో ఒకసారి చెక్ చేసుకోవాలి ఎలా ఉడికినాయో. చూడండి ఇక్కడ ఈ విధంగా ఉడికినాయి అంటే సరిపోతుంది. ఇవి ఒక గిన్నెలోకి వడగట్టేసుకుందాం ఇప్పుడు చిక్కుడుకాయల్ని. అయితే ఇప్పుడు గ్యాస్ అదే దాంట్లో గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ కూడా ఇవన్నీ వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఇలాగన్నా చేశారు అంటే మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిస్తున్నాను. ఇప్పుడు మన టమాటాలు కూడా, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని ఈలోపు మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా రెడీగా పెట్టేసుకుందాం. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత మన టమాటా ముక్కలను కూడా వేసేయాలి. ఇక్కడ నేను ఒక మూడు మీడియం సైజు టమాటాలను తీసుకొని బాగా సన్నగా కట్ చేసేసుకొని ఇలాగా బాగా ఫ్రై అవ్వనిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ పసుపు, మనం ఆల్రెడీ చిక్కుడుకాయలలో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ నేను వేయట్లేదు. అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ఇక్కడ నేను ఒక పౌడర్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇక్కడ నేను కొంచెం మెంతి పౌడర్ కూడా యాడ్ చేశాను. మీకు ఆప్షనల్ అండి, మెంతి పౌడర్ చేస్తే చేయొచ్చు, లేదంటే లేదు. వేయకపోయినా కూడా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలాగా వీటిని బాగా కొంచెం సేపు గెరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము చిక్కుడుకాయలు కూడా వేసేసుకోవాలి. వీటిని బాగా గెరిటెతోటి బాగా కలుపుతూ ఉన్నాను. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కలుపుకున్నారు అంటే చిక్కుడుకాయల్ని మరీ ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ఇక్కడ నేను వన్ కప్ వాటర్ కూడా తీసుకున్నాను కొంచెం గ్రేవీనెస్ కోసం. మీకు గ్రేవీ అవసరం లేదు అంటే అలానే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మూత పెట్టేసి ఒక ఉడుకు ఉడకనిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతున్నప్పుడు మనము వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ యాడ్ చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలి అనేసి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేసి మీకు పెడతానండి.
చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ మాత్రం. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఒక ముద్ద కూడా మిగలచకుండా తినేస్తారు ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thank you friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఎలా వచ్చిందో అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి అనేసి కూడా కమెంట్ చేయండి, నేను ట్రై చేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. అంతే ఈ video. Bye. Thank you for the watching friends. Love you all.